హాయ్, హలో, నమస్తే, welcome to another video. ఇవాళ ఈ వీడియోలో అయితే మీకు మళ్ళీ లైట్ వెయిట్ కలెక్షన్తోనే వచ్చేసాను. But most requested black beads చూపించండి పన్నా జ్యువెలర్స్లో అని చెప్పేసి మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇవాళ మీకు నేను ల్యాబ్ గ్రోన్ డైమండ్లో మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకోవడం కోసం లైట్ వెయిట్లో వచ్చేటువంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపిస్తాను, గోల్డ్లో లైట్ వెయిట్ కలెక్షన్ చూపిస్తాను, అలాగే వడ్డాణం కలెక్షన్ కూడా చాలా లైట్ వెయిట్లో చూపిస్తాను. ఎంత లైట్ వెయిట్ అంటే సపోజ్ నేను పెట్టుకున్నటువంటి వడ్డాణమే చూడండి, ఇది 70 to 75 grams మధ్యలో అనమాట. ఇంత లైట్ వెయిట్లో మనకి పన్నా జ్యువెలర్స్ అంటేనే PJE exclusive అనేది మన ఇండియాలోనే లైట్ వెయిట్ జ్యువెలరీకి బీడ్స్ కలెక్షన్కి పెట్టింది పేరు. మరి ఇందులో ఉండేటువంటి లైట్ వెయిట్ కలెక్షన్లో ఇవాళ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్తో పాటుగా మీకు నల్ల పూసలు అలాగే వడ్డాణం కలెక్షన్ చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే తప్పకుండా చూడండి. ఆఫీస్కి ఎవరైనా కొంచెం చక్కగా రోజువారీ వేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చుతుంది. మెయిన్ ఇప్పుడు ఎవరైనా ఈ మంత్లో గోల్డ్ కొనుక్కోవాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటే మన పన్నా జ్యువెలర్స్లో ఆగస్ట్ 1 నుంచి 31 వరకు కూడా మీరు ఎంతైనా బంగారం కొనండి, ప్రతి గ్రామ్ మీద 79 రూపీస్ లెస్ అయిపోతుంది. ఒకవేళ బ్యాంగిల్స్ కొనుక్కోవాలి అనేటువంటి ప్లాన్లో ఉంటే మాత్రము ఆగస్ట్ 1 నుంచి 15th వరకు కూడా ఫ్లాట్ 12% VA మీద డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. సో ఈ బ్యూటిఫుల్ ఆఫర్స్తో బ్యూటిఫుల్ న్యూ అరైవల్ కలెక్షన్తో ఈ వీడియో ఉండబోతోంది, చూసేయండి. ఇంతకుముందు కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించానండి, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారో. ఇదిగో నేను కూడా లైట్ వెయిట్లో నక్షీలో బ్యాంగిల్స్ వేసుకున్నాను. సింపుల్ చోకర్తో ఈ శారీకి పేరప్ చేసుకున్నాను నేను, ఎందుకంటే సింపుల్ లుక్ ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలి అని. ఈ చోకర్ కూడా ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసాయంటే కేవలం 36 గ్రామ్స్కే ఇంత సాలిడ్గా ఉండేటువంటి బ్యూటిఫుల్ చోకర్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా కొరల్స్ తోటే పేరప్ చేసుకున్నాను చూసారా. సింపుల్గా ఇలా నక్షి బ్యాంగిల్స్ వేసుకున్నాను. మీకు ఇలాంటి లుక్ కూడా తెలియాలి, ఒక సింపుల్ శారీ కట్టినప్పుడు కూడా మనకి జ్యువెలరీ ఎలా పేరప్ అవుతుంది అనేటువంటి చూపించాలి అని చెప్పేసి. అండ్ మీరు పన్నా జ్యువెలర్స్లో ఏదైనా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నా కూడా స్కీమ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. అండ్ అప్పుడప్పుడు పెట్టే ప్రతి ఆఫర్ని మన ఛానల్ ద్వారా నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఇవాళ ఈ వీడియోలో అయితే బ్లాక్ బీడ్ కలెక్షన్ మీకు నేను చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు ఆఫీస్ వేర్ కావచ్చు, లేదా కొంచెం తక్కువ గ్రామ్స్లో నల్ల పూసల కల తీరాలి అని ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే మీకైతే మాత్రం ఈ కలెక్షన్ చాలా బాగా యూజ్ అవుతుంది. లేదా అఫీషియల్గా డైమండ్ కలెక్షన్లో కావాలి అనుకున్న మాక్సిమం 1 lakh దాటకుండా ఉండే ల్యాబ్ గ్రోన్ డైమండ్ కలెక్షన్ కూడా మీకు నేను చూపిస్తాను. సో చూసేయండి బ్లాక్ బీడ్స్ కలెక్షన్. ఫస్ట్ వచ్చేసి 7 గ్రామ్స్ అండి. అసలు మీరు ఇది 7 గ్రామ్స్ అంటే నమ్మలేరు, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూడండి కింద ఒక చిన్న డ్రాప్ వచ్చి చాలా ట్రెడిషనల్గా వచ్చేసింది. అండ్ మనకి ఈ బ్లాక్ బీడ్ కూడా బ్లాక్ డైమండ్ లాగా షైన్ అవుతూ ఉందన్నమాట. చూడొచ్చు మీకు ఇలా సింపుల్గా వచ్చేస్తుందండి 2 లైన్స్లో. చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారా, ఈ బ్లాక్ బీట్ షైన్ కూడా మీరు గమనిస్తే బ్లాక్ డైమండ్ లాగా షైన్ అవుతుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మరొక కలెక్షన్ చూడండి, ఇది కూడా 7 గ్రామ్స్లోనే అండి. ఇప్పుడు డ్రాప్స్ మోడల్ అనమాట. మీరు రెగ్యులర్గా ఆఫీస్కి మెడలో వేసుకొని వెళ్ళిపోవడానికి చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీదైనా వెస్ట్రన్ వేర్ మీదకైనా చిన్న చిన్న డ్రాప్స్ వచ్చేసాయండి. ఇది 7 గ్రామ్స్కే వస్తుందన్నమాట బ్లాక్ బీడ్స్. మన ఛానల్లో అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు లైట్ వెయిట్లో బ్లాక్ బీడ్ చూపించండి సంతోషి అని చెప్పేసి. సో panna jewellers అంటేనే లైట్ వెయిట్కి పెట్టింది పేరు. అలాంటిది ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్షన్ కాబట్టి నేను ఇన్ని రోజులు మీకు నేను చూపించలేదండి. బాగా ఎక్కువ కలెక్షన్ వచ్చినప్పుడు చూపించాలని. చూడండి, ఇందులో మనకి గోల్డ్ ఇంత బాగా కనిపిస్తుంది, ఎక్కువ ఉన్నట్టుగా 6 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది మెడలో వేసుకోవడానికి చైన్ లాగా ఉంటుంది. వెస్ట్రన్ వేర్ మీద వేసుకున్నప్పుడు చైన్ లుక్ ఇస్తుంది. అలాగే శారీస్ మీద డ్రెస్సెస్ మీద వేసుకున్నప్పుడు బ్లాక్ బీడ్స్ లుక్ కూడా ఇచ్చేస్తుంది. 6 గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? అసలు షైన్ చూసారా అండి ఎంత బాగుందో. ఇది బ్లాక్ డైమండ్ అండి. బ్లాక్ బీడ్స్లో మనకి బ్లాక్ డైమండ్స్ ఉంటాయి కదా, సో అది 4 గ్రామ్స్కే వచ్చేస్తుంది. సింపుల్ మంగళసూత్ర ఇచ్చారు. అండ్ ఈ మధ్యలో గోల్డ్ బాల్స్ ఇచ్చి సింగిల్ లైన్లో ఎంత బాగుందంటే అసలు మనం మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేం. డైరెక్ట్గా ఎవరు చూసినా కానీ తీసేసుకుంటారండి. కేవలం 4 అంటే 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే మరొక సింపుల్ డిజైన్, దీనికన్నా బీడ్ ఇంకొంచెం తగ్గింది, బీడ్ సైజ్ అనేది అంతే డిఫరెన్స్ అండి. సో ఇది వచ్చేసి మనకి 3 గ్రామ్స్కే వచ్చేస్తుంది. చూడండి, మంగళసూత్ర సైజ్ కూడా తగ్గింది. అంటే ఇంకా సింపుల్సిటీ కావాలనుకునే వాళ్ళకి సేమ్ బ్లాక్ బీడ్లోనే కొంచెం ట్రెడిషనల్గా మనం ఎప్పుడు ఇష్టపడేటువంటి ఈ కుచ్చిళ్ళ మోడల్లో వస్తుందన్నమాట. ఇది కూడా మనకి ఇది కూడా వచ్చేసి 3 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారా? అండ్ మరొకటి సింపుల్గా పెండెంట్ వచ్చి శారీస్ మీదకి ఏదైనా చిన్న చిన్న పూజలు, ఇంట్లో ఏదైనా అకేషన్స్ వైజ్ ఎక్కడికైనా వేసుకు వెళ్ళాలి అనుకుంటే 13 గ్రాములు స్పెండ్ చేస్తే కనుక ఇదంతా కూడా ప్లెయిన్గా వచ్చి ఇక్కడ మాత్రమే డిఫరెంట్ డిజైన్ ఇచ్చి పెండెంట్ ఇచ్చి చిన్న డ్రాప్ ఇచ్చి 13 గ్రామ్స్కి వచ్చేస్తుంది ఈ బ్యూటిఫుల్ మోడల్. అండ్ ఇంకొకటి చూడండి, మనకి ఇక్కడ డిఫరెంట్. అండ్ ఇది చూసేయండి, 4 గ్రామ్స్లో వస్తుందన్నమాట. సింపుల్గా చిన్న డ్రాప్ ఇచ్చి గ్రీన్ కలర్ స్టోన్ తోటి ఫినిష్ చేశారు. ఇదంతా చైన్ వస్తుందన్నమాట. ఇది కూడా ఇక్కడిక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లో వస్తుంది. And the next one simple drop వచ్చిందండి, వైట్ కలర్ సీజర్ తోటి అండ్ గోల్డెన్ చిన్న రింగ్తో డిజైన్ చేశారు. చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి కేవలం మనకి ఇది 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ 8 గ్రామ్స్లో వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఇది 2 లైన్స్ వస్తుందండి. ఇటువైపు గోల్డ్, ఇక్కడ కూడా మళ్ళీ పెండెంట్ అలా డిజైన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ వచ్చేసి, చాలా సింపుల్గా ట్రెడిషనల్ మెథడ్లో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, బ్లాక్ బెడ్కి చిన్న గ్యాప్ ఇచ్చారు. 8 గ్రామ్స్కి వచ్చేస్తుంది.
ఇంకొంచెం డిఫరెంట్గా వెళదాము అనుకుంటే 12 గ్రామ్స్ అండి. సో 12 గ్రాముల వరకు స్పెండ్ చేస్తే ఈ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. 2 స్టెప్స్లో వచ్చింది. ఇదంతా గోల్డ్ బాల్స్ వచ్చాయి, ఇక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి చిన్న డ్రాప్ ఇచ్చారు చూడండి ముత్యంతో, అలాగే చిన్న పగడంతో, ఎంత బాగుందో. అండ్ అలాగే ఇంకొంచెం కాసులతో చాలా ట్రెడిషనల్గా 3-4 స్టెప్స్లో బ్లాక్ బీడ్స్ని డిజైన్ చేసి ఇక్కడ మళ్ళీ గోల్డ్ ఇచ్చి ఎంత బాగుందో ఇది మాటల్లో చెప్పలేం. కేవలం 9 గ్రామ్స్ అండి. అసలు చాలా విచిత్రంగా అనిపిస్తాయి కొన్ని చూస్తే, ఇది 9 గ్రామ్స్ ఎలా పాసిబుల్ అబ్బా అనిపిస్తుంది. చాలా బాగుంది చూడండి, డ్రాప్స్తో ఎంత బాగా ఇచ్చారో. అండ్ the next one, ఇది కూడా సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకి ఏ వెరైటీ ఆఫ్ డ్రెస్ వేసుకున్నా కూడా మీకు చక్కగా సెట్ అయిపోతుంది. సీజెట్స్తో ఇచ్చారు డ్రాప్స్. ఇదంతా కూడా చైన్ వచ్చి మధ్య మధ్యలో మాత్రమే మనకి ఒక గోల్డ్ చైన్ లుక్ ఇస్తుంది. నల్ల పూసలు 5 గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. అండ్ అలాగే మళ్ళీ బ్లాక్ డైమండ్లోనే మనకి చిన్న డ్రాప్స్ తోటి ట్రెడిషనల్ మెథడ్లో సింపుల్గా ఒక్క లైన్లో ఇచ్చేశారు. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మళ్ళీ మనకి చైన్ అలాగే బ్లాక్ బీడ్ డిజైన్లో మరొకటి చూపిస్తున్నాను చూడండి. అసలు ఈ గోల్డెన్ బాల్ కూడా అండి ఎంత షైన్ అవుతుందో మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను విజిబిలిటీ. ఇది వచ్చేసి 7 గ్రామ్స్ అండి. 7 గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ ఇదంతా కూడా చైనే వచ్చిందండి, గోల్డ్ చైన్. ఇక్కడంతా బ్లాక్ బీడ్ లాగా పెట్టారు. మనం డైలీ వేర్ చైన్ లాగా కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నటువంటి మోడల్. దీనికి కావాలంటే లాకెట్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. చూడండి 2 స్టెప్స్లో చైన్ వచ్చేసింది, నల్ల పూసలతో చక్కగా పేరప్ చేశారు. 6 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట ఈ బ్లాక్ బీడ్. అండ్ ఇంకొంచెం సింపుల్గా లైట్ వెయిట్లో చాలా సింపుల్సిటీ ఇష్టపడతారు కొంతమంది, వాళ్ళ కోసం చిన్న గోల్డ్ బాల్ వచ్చేసింది. ఇది మనకి కేవలం అంటే కేవలం 4 గ్రామ్స్, 4 గ్రామ్స్కి, ఎందుకంటే ఇది మొత్తం కూడా చైనేనండి, గోల్డ్ చైన్ 4 గ్రామ్స్కి వస్తుందన్నమాట. అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, 5 గ్రామ్స్కే వస్తుందండి. బ్లాక్ బీడ్తో పేరప్ చేసి చిన్న గోల్డెన్ బాల్స్ వచ్చి, ఇందులో మీకు ఎన్ని డిజైన్స్ చూపించానో చూడండి, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినటువంటి డిజైన్సే అనమాట. సో 4 గ్రామ్స్కే మనకి బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి. మీరు ఆఫీస్ పర్పస్లో జస్ట్ ఒక 4, 5, 3 గ్రాముల్లో వేసుకొని వెళదాము రిస్క్ లేకుండా, అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా నల్లపూసల కలెక్షన్ వస్తుంది అనుకునే వాళ్ళకి నేను ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ప్రజెంట్ అయితే ఆగస్ట్ 1 నుంచి 31 వరకు మీరు ఏది తీసుకున్నా కూడా హ్యాపీగా ప్రతి గ్రామ్ మీద 79 రూపీస్ ఇంకా లెస్ అవుతుంది కాబట్టి, ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు ఇది రైట్ టైం అనుకోవచ్చు ప్లాన్ చేసుకోవడానికి. ఇదిగో చూడండి, బ్లాక్ బీడ్స్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసి 4 గ్రామ్స్కే వచ్చేస్తుంది. మొత్తం చైనే వస్తుందండి. మీకు నేను ఈ ప్యాటర్న్లో చూపించే ప్రతిదీ కూడా చైన్ వస్తుంది, బ్లాక్ బీడ్ వస్తుంది అనమాట. మీరు దేనికైనా పేరప్ చేసుకోవచ్చు. ఇంకొన్ని light weight black bead collection చూపిస్తాను. అంతకన్నా ముందు చాలామంది 2 స్టెప్స్ 3 స్టెప్స్లో మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం పిల్లలకి ఎక్కువ మొత్తంలో బ్లాక్ బీడ్స్ పెట్టాలి అనుకుంటే ట్రెడిషనల్గా పెద్దవాళ్ళు వేసుకున్నట్టుగా, లేదంటే అమ్మలకి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా సో ఇవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి అనేందుకు ఈ వారంలో వచ్చిన కలెక్షన్ మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, 2 స్టెప్స్లో వచ్చేసి మొత్తం గోల్డే అనమాట. ఎలాంటి స్టోను లేకుండా. చాలామంది నల్ల పూసలు అంటే ఇలాగే ఇష్టపడుతూ ఉంటారండి. ఇది 36 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ 3 లైన్స్లో ఇచ్చారు, బ్లాక్ బీడ్, మధ్యలో వచ్చి గోల్డ్, ఇలా ట్రెడిషనల్గా ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు సైజ్ వైజ్గా తీసుకోవచ్చు. మీకు లెంత్ ఎంత కావాలో ఆ లెంత్ వైజ్గా తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పెండెంట్స్ డైమండ్ నుంచి స్టార్ట్ చేస్తే గోల్డ్ వరకు లాట్ ఆఫ్ కలెక్షన్, కొన్ని వందల డిజైన్స్ మనకి ఇక్కడ పన్నా జ్యువెలర్స్లో అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే మరొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా కొంచెం మనకి ఎల్లో గోల్డ్ ప్యాటర్న్లో వచ్చిందండి. చిన్న చిన్న సీజెట్స్తో ఎంత బ్యూటిఫుల్గా తయారు చేశారో చూడండి. ఇదంతా కూడా 3 లైన్స్లో వచ్చేస్తుంది. ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగా క్లియర్ కట్గా అర్థమవుతోంది అనుకుంటున్నాను. 43 గ్రామ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వరకు లెంత్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడా మనకి PJE పన్నా జ్యువెలర్స్లో ప్రెజెంట్ కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్, అందుకే మీకు నేను చూపిస్తున్నాను. అలాగే 21 గ్రామ్స్లో చూడండి, సింపుల్గా నల్లపూసలు కావాలి, రెగ్యులర్గా మెడకు అలాగే పెట్టేసుకోవడానికి, స్టోన్ అవి రాలేదు కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగో 21 గ్రామ్స్కి కేవలం 2 లైన్స్ మాత్రమే వస్తాయి. మన పెద్దవాళ్ళు బాగా ఇష్టపడతారు. లేదా పిల్లలు ఎవరైనా సరదాగా రోజువారీ ఒక 2 తులాల్లో నల్లపూసలు అలా మెళ్ళో వేసుకుంటే బాగున్ను అనే కోరికున్నా కూడా హ్యాపీగా మీరు స్కీమ్ ప్రిఫర్ చేసి కూడా కొనుక్కోవచ్చు. లేదా ప్రజెంట్ అయితే గ్రామ్ మీద 79 రూపీస్ లెస్ ఉంది కాబట్టి ఈ ఆఫర్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది నల్ల పూసలు కొనుక్కోవడానికి. అండ్ ఇది కూడా మీరు చూడండి, ఈ కలెక్షన్ ఏదైనా ఇప్పుడు మనకు కొత్తగా వచ్చింది. ఇందులో ఎక్కడ కూడా మీకు స్టోన్ రాలేదు, మొత్తం ప్యూర్ గోల్డ్ వచ్చేసింది. ఈ డిజైన్ కూడా చూసారా, ఎక్కడ గుచ్చుకోకుండా సింపుల్గా చక్కగా 3 లైన్స్లో గోల్డ్ ఎక్కువగా వస్తూ బ్లాక్ బీడ్ చాలా లిమిటెడ్గా ఉంటూ మంచి ట్రెడిషనల్గా 36 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. సో ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి మీకు నేను చూపించాను. ఇంకా వందల డిజైన్స్ మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ లింక్ త్రూ వెళ్ళినా, లేదా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ త్రూ నెంబర్ ద్వారా వీడియో కాల్ ఫెసిలిటీతో చూసుకున్నా కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మరికొన్ని లైట్ వెయిట్ కలెక్షన్ చూపిస్తాను రండి. సో ఇప్పుడు మనం చూసేది ల్యాబ్ గ్రోన్ డైమండ్, అంటే ల్యాబ్లో తయారు చేసినటువంటి డైమండ్కి సంబంధించిన black bead new arrival collection. ఇది పన్నా జ్యువెలర్స్కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ల్యాబ్కి ఒరిజినల్ డైమండ్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఒరిజినల్ డైమండ్ క్యారెట్ వచ్చేసి మనం 55,000 to 60,000 వేసుకుంటే, ఇది వచ్చేసి మనకి 40 to 45 మధ్య వచ్చేస్తుంది అనమాట. అలా ఉంటుంది ఈ ప్రైస్ అనేది. అంటే డైమండ్ రెండు ఒకటే, బట్ తయారు చేసింది అది న్యాచురల్, ఇంతే డిఫరెన్స్ అనమాట. ఇది కూడా మనం వెనక్కి ఇచ్చినప్పుడు సేమ్ ప్రైస్కే ఎంతైతే షాప్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారో అంతే వస్తుంది. సో ప్రజెంట్ ఇది కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి, 5 గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఇదంతా గోల్డ్ చైన్ ఇచ్చి డైమండ్ వేసుకోవాలి అనేటువంటి కల ఉన్న వాళ్ళకి జస్ట్ మీకు ఇంత సింపుల్గా పెండెంట్లో మీకు ఇంక్లూడ్ చేశారు. ఎంత బాగుందో చూడండి. డైమండ్ నల్ల పూసలు వేసుకోవాలనుకుంటే 5 గ్రామ్స్లో ఇది వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా చాలా సింపుల్ క్యారెట్లోనే ఉంటుందండి, పెద్దగా ఏం పడదు. అందుకే మీకు నేను న్యూ అరైవల్లో లేటెస్ట్గా ఎక్కువ ఎవరైతే ప్రిఫర్ చేస్తున్నారో అదే కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా చూడొచ్చు, మీకు ఇందులో వచ్చేసి 5 గ్రామ్స్కే వస్తుంది. సింపుల్గా వచ్చేసింది డ్రాప్. ఇదంతా కూడా డైమండ్ అండి. ఇదిగో ఇందులో యూస్ చేసిన బ్లాక్ బీడ్స్ కూడా మీకు బ్లాక్ డైమండ్నే యూస్ చేయడం జరిగింది. సింపుల్గా 5 గ్రామ్స్కే ఈ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మీరు వెబ్సైట్లో చెక్ చేయొచ్చు, షోరూమ్కి వచ్చేసారంటే ఇక్కడ కూడా మీకు చాలా కలెక్షన్ ఉంటుంది. అండ్ మీకు ఏదన్నా నచ్చినా కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మరొక బ్యూటిఫుల్గా సింపుల్గా వచ్చేసినటువంటి డిజైన్ చూపిస్తున్నాను చూడండి.
బై. ఇది కూడా 5 గ్రామ్సేనండి. ఈ డైమండ్ కూడా మీరు ఎప్పుడైనా మార్చుకున్నారు అంటే 75% బైబ్యాక్ ఉంటుందన్నమాట. దీనికి మనకి 70%. ఓకే, మళ్ళీ
రన్నింగ్.
న్యాచురల్ డైమండ్ అయితే 100%, 90%. ఓకే. సో ఇది ఎప్పుడైనా మీరు మార్చుకోవాలి అనుకున్నా కూడా హ్యాపీగా 70% అయితే బైబ్యాక్ ఉంటుందన్నమాట. అండ్ మరొక 2 స్టెప్స్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. బ్లాక్ డైమండ్ తోటి వచ్చిందండి ఈ స్టోన్. ఇది మీకు కనిపించే నల్ల పూసలన్నింటినీ కూడా బ్లాక్ డైమండ్ అంటారు. ఇంత బాగా షైన్ అయిపోతుందంటే, ఈ సింపుల్ లైటింగ్కే ఇంత బాగా షైన్ అవుతుందంటే మనం ఏదన్నా అకేషనల్లీ వేసుకు వెళ్ళామంటే ఎంత బాగుంటుందో. 7 గ్రామ్స్కే వస్తుందండి 2 స్టెప్లో. డైమండ్ కూడా చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. ఈ పెండెంట్స్ కూడా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి పన్నా జ్యువెలర్స్లో. సో ఇది ల్యాబ్ గ్రోన్లో కొత్తగా వచ్చిన కలెక్షన్ మీకు నేను చూపిస్తున్నాను. అలాగే మళ్ళీ లైట్ వెయిట్లోకి వచ్చేద్దాం రండి. ఇలాంటివి చాలామంది ఇష్టపడతారండి. 7 గ్రామ్స్కి వచ్చేస్తాం చూడండి ఎంత సింపుల్గా ఉందో. అలాగే మీకు బీడ్స్ తోటి ఇంక్లూడ్ చేసి చాలామంది మంచి ప్యూర్ కుందన్ వాడారు ఇక్కడ. ఇది చాలా బాగుందండి. ఇది కూడా మనకి 11 గ్రామ్స్కి వస్తుంది. ఎందుకంటే ఈ కుందన్ అనేది కొంచెం స్టిఫ్గా ఎక్కువ గోల్డ్ అనేది యూస్ చేస్తారు ఇక్కడ. అలాగే 2 లైన్స్లో బీడ్తో డిజైన్ చేసినటువంటి బ్లాక్ బీడ్స్ అండి. ఇదిగో ముత్యాలతో వచ్చింది చూడండి. సింపుల్గా ప్యూర్ ముత్యాలతో ఎంత బాగా యూస్ చేశారో చూడండి. ఇది వచ్చేసి మనకి 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్కి అనమాట. ఇది కూడా బ్లాక్ డైమండ్తో యూస్ చేశారండి, బ్లాక్ బీడ్స్. ఇవన్నీ కూడా మీకు నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తాను, వీడియో లెంత్ పెరిగిపోతుంది కదా. ఇవన్నీ కూడా మ్యాక్సిమం 7, 8, 9 గ్రామ్స్లోనే వచ్చేస్తాయండి. పెద్దగా మీకు 10 గ్రామ్స్ కూడా ఏది దాటదు. ఇది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ఒక 2 డేస్ బ్యాకే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి 9 గ్రామ్స్కే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. 3 లైన్స్ వస్తుంది. ఇదంతా కూడా గోల్డ్ బాల్స్, ఇదంతా కూడా మొత్తం గోల్డ్ బాల్స్. 11 గ్రామ్స్కి వస్తుందన్నమాట. సారీ, 9 గ్రామ్స్కి వస్తుందన్నమాట. అలాగే సింపుల్గా లాకెట్ వచ్చి కుందన్ తోటి ఎంత బాగుందో చూస్తున్నారా? మీకు నేను ఇక్కడ చూపించే కలెక్షన్ మొత్తం కూడా 8, 9, 10 దాటకుండానే ఉంటాయండి. ఇంకా వీటిలో ఏదన్నా నచ్చితే కనుక మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి WhatsApp చేయండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. దీనికి పెండెంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇంకొన్ని న్యూ కలెక్షన్ అండి. సింపుల్గానే 7, 8, 9 గ్రామ్స్లో వచ్చేస్తాయి. 2 2 లైన్స్ కింద చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను చూడండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్స్ పంపించి దీని ఎస్టిమేషన్ కావచ్చు, లేదా డైరెక్ట్గా విజిట్ చేసినప్పుడు ఈ కలెక్షన్ కావచ్చు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదిగో చూడండి, ఇలా సింపుల్గా కూడా చాలా బాగుంటాయండి. మీరు 2 లైన్స్లో 3 లైన్స్లో ఏమన్నా వేసుకోవాలి అనుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చేస్తాయి. ఇదిగో గోల్డ్ బాల్ వచ్చి ఎంత బాగుందో చూస్తున్నారా? ఇలా సింపుల్గా సింగిల్ లైన్లో కావచ్చు, ఇలా డ్రాప్ వచ్చి కావచ్చు. అండ్ ఇది కూడా కొంచెం సాలిడ్ చైన్తో వచ్చేసిందండి. ఎంత బాగుందో చూడండి. 11 గ్రామ్సే. మనకి చైన్ కూడా చాలా సాలిడ్గా కనిపిస్తుందండి. కానీ ఒక తులం 11 గ్రామ్స్కే ఇంత బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అంటే బ్లాక్ బీడ్స్లో మరొక ఇది చాలా ఓల్డ్ మోడల్ అండి, కానీ ఇప్పుడైతే ఎంత ట్రెండింగ్లో ఉందంటే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. ఇది ముడిలాగా వస్తుందన్నమాట. పైన మొత్తం గోల్డ్ వచ్చి 7 గ్రామ్స్.
ఓకే అమ్మా, ఉండు ఉండు. Panna Jewellers Exclusive ఇప్పటి వరకు బ్లాక్ బీడ్స్ లైట్ వెయిట్లో ఉండేటువంటి కలెక్షన్ మొత్తం చూసారు కదా. లైట్ వెయిట్లో వడ్డాణం కలెక్షన్ చూపిస్తున్నాను. ఎందుకంటే సో గతంలో కూడా ఇక్కడ ఉండే బ్యూటిఫుల్ కలెక్షన్ని నేను చూపించడం జరిగింది. అది మీకు ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. ఎక్కువ కలెక్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఇవన్నీ న్యూ అరైవల్స్ అనమాట. ప్రజెంట్ ఏంటంటే ప్రతి గ్రామ్ మీద 79 రూపీస్ తగ్గుతూ ఆఫర్ అనేది ఈ ఆగస్ట్ మంత్ మొత్తం కూడా పన్నా జ్యువెలర్స్లో పెట్టారు కదా. సో కొత్తగా వచ్చాయి వడ్డాణం డిజైన్స్ అనగానే నాకు నచ్చి ఒక 3-4 పీసెస్ మాత్రం పెట్టమన్నాను. ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే నేను పెట్టుకున్న వడ్డాణం మీకు స్టార్టింగ్ ఇంట్రోలోనే చూపించాను, 74 గ్రామ్స్ అనమాట. అక్కడి నుంచి మీకు స్టార్ట్ అవుతాయి. సో ఇది చూడండి 111, 111 గ్రామ్స్ అనమాట. కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అండి. లైట్ వెయిటే అనే మాటే కానీ చూడండి అసలు ఇది అసలు ఏ మాత్రం లైట్ వెయిట్ కాదు. బ్యూటిఫుల్గా 111లోనే మనకి మంచి సీజెడ్స్తో బీడ్స్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. మధ్యలో మీకు రాధాకృష్ణులు కానీ మంచి గార్డెన్ థీమ్తో ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. 91 గ్రామ్లోనే అష్టలక్ష్మి వడ్డాణం వచ్చేస్తుంది. అష్టలక్ష్ములు కూడా ఏదో లైన్గా పెట్టేసినట్టు పెట్టలేదండి, ప్రతి ఒక్కరికి కూడా డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఇక్కడ పెద్దగా అమ్మవారు, ఇక్కడ ఒక డిఫరెంట్, వాళ్ళకి మళ్ళీ బొట్లు వచ్చినట్టు. అసలు ఇది ఎంత బాగా డిజైన్ చేశారో. మనకి సీజెడ్ థీమ్ లాగా పెట్టారండి. సారీ, కుందన్ థీమ్లో మనకు పెట్టారు, బట్ ఇదంతా కూడా సీజెడ్ అనమాట. సో పర్ల్తో ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో చూడండి. ఇది కూడా మనం పెట్టుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. కేవలం 91 గ్రామ్స్. ఇది కూడా వచ్చేసి 134 గ్రామ్స్. ఎందుకంటే నేను పట్టుకున్నప్పుడు ఆ సాలిడ్నెస్ తెలిసింది, ఏంటి కొంచెం బరువుగా ఉందని, మేబీ స్టోన్ వల్ల అనుకుంటా. సీజెడ్స్ చాలామంది ఇష్టపడుతూ ఉన్నారు. వెనకాల కూడా మనకి ఇక్కడ బేస్ మంచి తీగ అనేది ఇచ్చారండి. మొత్తం కూడా మనకి ఎక్కడ వంగిపోకుండా ఈ బేస్ అనేది. అండ్ లక్ష్మీదేవి అమ్మవారు కూడా మంచి 3D వర్షన్లో ఎంత బాగా వచ్చారో చూడండి. ఈ సీజెడ్ స్టోన్ అంతా కూడా ఈ మనకి ఈ డిజైనింగ్ కావచ్చు, ఈ క్యార్వింగ్ కావచ్చు, లేకపోతే ఈ డీటెయిలింగ్ అనేది ఎంత ప్యూర్గా ఇచ్చారు అనేది వడ్డాణం చూస్తే అర్థమైపోతుంది. 134 గ్రామ్స్ అండి. చాలా బాగుంది. వావ్, ఇది కూడా చాలా చాలా బాగుందండి. మనకి ఇది వచ్చేసి 91 గ్రామ్స్కి వస్తుందండి. మంచి కుందన్ థీమ్లో చేశారు, బట్ ఇదంతా స్టోనేనండి. ఎంత బాగుందో చూడండి. మీకు కావాలి అనుకుంటే డైమండ్లో కావచ్చు, ల్యాబ్ గ్రోన్ డైమండ్లో కావచ్చు, లేకపోతే కుందన్లో, ప్యూర్ కుందన్లో కూడా మనకి ఇక్కడ వడ్డాణాలు అవైలబిలిటీలో ఉంటాయి. మీకు అది కూడా నేను డిజైన్ చూపిస్తాను. సో చూడండి, 91 గ్రామ్స్కి ఎంత బ్యూటిఫుల్ డిజైను. ఇది కొత్తగా మనకి PJEలో వచ్చినటువంటి న్యూ కలెక్షన్ అనమాట.
ఇది చూడండి ఎంత బాగుందో, 126 గ్రామ్స్ అనమాట. కుందన్ జనరల్లీ కుందన్ ఉన్నప్పుడు మనకు ఆ quality కానీ ఆ క్లారిటీ కానీ ఈజీగా అర్థమైపోతుంది. చూడండి లక్ష్మీదేవులు వచ్చారండి, మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. Simple belt model. ఇప్పుడు నేను పెట్టుకుంటే మనకి పాతకాలం వడ్డాణం ఎలాగో ఇప్పుడు ఇందులో చాలామంది ప్రిఫర్ చేస్తున్నటువంటి డిజైన్ అనమాట. ఇది మనకి కొంచెం నెక్ పీస్ లాగా అనిపిస్తుంది, మూవబుల్ అండ్ చాలా బాగుంటుంది కూడా పెట్టుకోవడానికి. చూడండి ఎంత ట్రెడిషనల్గా కుందన్తో వచ్చేసింది అనమాట ఈ డిజైన్ వచ్చేసి. సో ఇది 126 గ్రామ్స్కే రావడం అనేది లైట్ వెయిట్లో చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే కుందన్ వచ్చేవి గోల్డ్ బాగా పడుతుందండి దీనికి, చాలా సాలిడ్నెస్ వస్తుంది గోల్డ్ ఇందులో. సో panna jewellers PJE ఎక్స్క్లూజివ్లో ప్రజెంట్ శ్రావణం ఆఫర్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో నేనైతే మాత్రం beautiful black beads daily wear ఆఫీస్కి వేసుకోవడానికి ఆ కలెక్షన్తో పాటుగా కొత్తగా వచ్చినటువంటి వడ్డాణాలు, ల్యాబ్ గ్రౌండ్ డైమండ్లో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో ప్రజెంట్ చేశాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆగస్ట్ 31 వరకు మాత్రమే ఆఫర్ అండి, చక్కగా యూటిలైజ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేస్తాను. బాయ్.